బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మన జీవితాల్లో మనకెల్లప్పుడూ మన తోడై ఉండే దేవుడు, మన బలహీనతలో మన జీవితాల్లో లోయలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన బాహుబలము చేత మనల్ని బలపరిచే క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారా? సంవత్సరం చివరి రోజుల్లో ఉన్నాం. ఈ రోజు వరకు కూడా దేవుడు మనల్ని కాచి కాపాడారు అని అంటే అది దేవుని యొక్క అత్యంత కృప. మన జీవితాల్లో దేవుడు తోడున్నట్టు దేవుడు మన వైవాహిక జీవితాల్లో కొంతమందిని మనకు తోడుగా ఉంచుతారు. అది భర్త రూపంలో, భార్య రూపంలో. కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని సొంత అన్న లాంటి వారు, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ సాహు ఛత్రపతి గారు మరియు ఉజ్వల గారు, వారు హైదరాబాద్ కూకట్పల్లి వాస్తవ్యులు. వారు ఈ కార్యక్రమాన్ని వారి మ్యారేజ్ డే సందర్భంగా, అదేవిధంగా మిస్టర్ అండ్ మిస్సెస్ వి చిట్టిరాజు గారు మరియు స్రవంతి గారు 29th/12ని వారి మ్యారేజ్ డే సందర్భంగా, అదేవిధంగా ఈరోజు మిస్టర్ అండ్ మిస్సెస్ ఇజ్రాయెల్ గారు, ప్రజ్వల గారు వారి మ్యారేజ్ డే యానివర్సరీ సందర్భంగా ఈ 28, 29, 30 ఈ ముగ్గురు దంపతుల మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. వారి దాంపత్య జీవితాన్ని అనేకులకి ఆదర్శంగా, ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచినందుకు, వారిని దేవుడు సంతానంతో దీవించినందుకు కృతజ్ఞతగా చేసిన ఈ సహాయాన్ని బట్టి వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మహోన్నతుడైన మా దేవా, మా తోడు విడువని ఎడబాయని దేవా, మా బలహీనతలో మీ బాహుబలం చేత మమ్మల్ని బలపరిచే దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభువా మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ మిసెస్ సాహు ఛత్రపతి అన్నయ్యని, ఉజ్వల అక్కని మీ పాదాల దగ్గర తీసుకుని వస్తున్నాం. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు రోషన్ మరియు జాషువా పాల్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. 28/12న వారి మ్యారేజ్ డే ప్రభా, వారి దాంపత్య జీవితాల్లో మీరు తోడై ఉండి వారిని నడిపించి బలపరిచినందుకు ఎంతో వందనాలు. అదేవిధంగా మా ఆప్తులు వి చిట్టిరాజు గారు మరియు స్రవంతి గారు వారికి ఇచ్చిన సంతానం డేజీ వినుత గారు మరియు లిఖిత గారు కొరకై, అదేవిధంగా ఈరోజు మ్యారేజ్ డే జరుపుకుంటున్న ఇజ్రాయెల్ గారు మరియు ప్రజ్వల గారు, వారి బిడ్డలు షారోన్ ఎవాంజలిన్ మరియు రూత్ ఏంజలినా కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరి దాంపత్య జీవితంలో ప్రవ్వా ఈరోజు ఏ కుటుంబాలలో అయితే ప్రవ్వా ఒకరికొకరు తోడు లేకుండా బ్రతుకుతున్నారు, ఒకే ఇంటి కింద ఉన్న ఎవరు బలహీనతలో వారికి ఒకరికొకరికి తోడై బలపరిచే విధంగా లేకుండా ఉన్నారు, ఈ రక్షణ సువార్త విని వారి జీవితాల్లో తోడై ఉండాలి, దేవుడు మన తోడున్నట్టు మనము మన జీవిత భాగస్వాములో తోడై ఉండాలనే ఆత్మీయ సత్యాన్ని ప్రవ్వా ఈ వాక్యం ద్వారా వారు గ్రహించి బలహీనతలో బలమై ఉన్న దేవుడు ఉన్నట్టు మన జీవిత భాగస్వాముల్లో కూడా మనము తోడై ఉండాలనే ఆత్మీయ సత్యాన్ని గ్రహింపజేసే గొప్ప అవకాశాన్ని ఈ ముగ్గురు దంపతులు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మ్యారేజ్ డే అంటే ప్రవ్వా అనేక సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు, కానీ వీరు మీ ద్వారా ప్రేరేపింపబడి ప్రవ్వా ఈ వాక్యం ద్వారా ఒక్క కుటుంబమైన కట్టబడాలనే ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి తండ్రి వీరిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అదేవిధంగా ప్రవ్వా ప్రజ్వలక్క గారి గురించి తన ఉద్యోగం కొరకే మేము ప్రార్థిస్తున్నాం, లోతైన రక్షణానుభవం కొరకే, అదేవిధంగా సాహు ఛత్రపతి అన్న కుటుంబం కొరకే, వారి జీవితాల్లో లోతైన రక్షణ వారి కుటుంబం కొరకే, మంచి ఆరోగ్యం కొరకే, సాహు ఛత్రపతి అన్న తల్లిగారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని అంతటిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతనిని బలపరచును. కీర్తనల గ్రంథం 89వ కీర్తన 21వ చరణం ఆజ్ఞ, ఎవడను ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనం సూక్తి, నీవు దేవుని నుండి ఎంత దూరంగా ఉన్నావని ఎంచినా ఆయన భుజాలు నీ కోసం తెరిచే ఉన్నాయి. No matter how far you are from God, his arms are open to you. తండ్రి, ఈ సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ప్రాముఖ్యంగా 28, 29, 30 మ్యారేజ్ డే జరుపుకునే బిడ్డలని నిండుగా మెండుగా దీవించి వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛ నెరవేర్చమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord. ఎలా ఉన్నారమ్మా? ఎలా ఉన్నారు బాబు? దేవుడు ఈరోజు తన వాక్య సమృద్ధి చేత మనందరినీ దీవించునుగాక. దేవుని వాక్యాన్ని క్రమంగా వింటున్నారు కదూ. దేవుని వాక్యాన్ని వినడం ఒక ఎత్తు. మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుని వాక్యం వినడం ద్వారా యేసు ప్రభు వారి యొక్క స్వారూప్యం మనలో ఏర్పడాలి. యేసు ప్రభు వారి యొక్క లక్షణాలు మనము సంతరించుకోవాలి.
ఆయన కృపావాక్యంలో వ్రాసిపెట్టారు పిల్లలు. ఆయన దేవుడయుండి శిష్యుల పాదాలు కడిగే అంతటి తగ్గింపు, వినయ విధేయతలు ఆ ప్రియ ప్రభు చూపెట్టారు. మన యొక్క జీవితాల్లో కూడా అటువంటి వినయ విధేయతలు, తగ్గింపు అవసరమనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ వినయ విధేయతలు, తగ్గింపు, లోబడే స్వభావం కుటుంబ జీవితాల్లో ఉంటే కుటుంబ జీవితాలలో అశాంతి, అసమాధానం రావడానికి అవకాశం లేదు. తల్లిదండ్రులుగా ఉన్న నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, దేవుని వాక్యానికి లోబడటం మీకు ఆశీర్వాదకరం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ వాక్య పరిచర్య ద్వారా కుటుంబ వ్యవస్థ బాగుపడాలి. కుటుంబ వ్యవస్థ బాగుపడితే సంఘాలు కూడా బాగుపడతాయి. కుటుంబ వ్యవస్థ బాగుపడితే బిడ్డలు ఆశీర్వదించబడతారు. పరమగీత ధ్యానాలు కుటుంబ వ్యవస్థను మార్చాలి. తద్వారా మీ ఇంటిలో దేవుని యొక్క సన్నిధి, సహవాసం, సంతోషం, సంతృప్తి ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. మంచిది. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, కండ్లు మూసుకునండి. ప్రార్థన చేస్తున్నాను. మమ్మలను మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయన. నీ కుమారునిలో మమ్మలను ప్రేమించి మీరు వినిపిస్తూ ఉన్న మీ కృపా వాక్యం కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కుమారుని యొక్క స్వారూప్యంలోనికి మమ్మలను తీసుకుని రమ్మని మిమ్మలను బ్రతిమలాడుతున్నాం ప్రభువా. నీ కుమారుని యొక్క వినయము, విధేయత మాకు నేర్పించండి ప్రభు, సహాయం చేయండి ఆయన. ఈ వాక్య పరిచర్య ద్వారా మా కుటుంబాలను దీవించండి, మా సంఘాలను కనికరించండి ప్రభువా. నాయనా, మిమ్మలను నమ్ముకోవడం అనేది స్వార్థంతో కూడిన చర్య కాకుండా ప్రభువా, మీరు రక్షకుడు, నిత్య నాశనా నుండి, నరకా నుండి తప్పించే దేవుడని, ఆ నిత్య నాశనము నరకం నుండి తప్పించబడే అనుభవంలోనికి రావాలని మా ప్రియులు మీ దగ్గరికి వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాం. ఈ దినాల్లో చాలామంది స్వార్థపూరితంగా మీ సన్నిధికి వస్తున్నారు. ఈ విషయాన్ని ఆలోచిస్తున్నప్పుడు, చూస్తూ ఉన్నప్పుడు హృదయం చాలా బాధగా ఉంటుంది. మాకే బాధగా ఉంటే మీకు ఎంత బాధగా ఉంటుంది. ప్రభు నిస్వార్థమైన జీవితాన్ని ఈ లోకంలో చూపించారు. మిమ్మలను పోలి నడుచుకునే అనుభవం మీరు మాకు దయచేయండి. పౌలు గారు చెప్పారు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి నడుచుకుని అట్టి అనుభవాల్లోనికి మమ్మల్ని కూడా నడిపించండి ప్రభువా.
ఈ సమయంలో ఎంతమంది మీ కృపా సన్నిధికి వాక్యం వినడానికి వచ్చారు, వారందరినీ నిండారుగా దీవించండి. ఘనత మహిమా ప్రభావాలు మీరే పొందండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ అని నాతో చెప్పిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. బైబిల్ తెరవండి. పరమగీతం 5వ అధ్యాయము మొదటి వచనంలోని కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకున్నాం. నేను చదువుతున్నాను. నా సహోదరి ప్రాణేశ్వరి, నా ఉద్యానవనమునకు నేను ఏతించితిని. భార్యను ప్రాణేశ్వరిగా చూసుకోవాలి అని మరి ఒకసారి చెబుతున్నాను. నేను చదివిన ఈ వాక్యంలో రెండు సత్యాలు ఉన్నాయి. పదే పదే నేను చెబుతున్నాను. నా సహోదరి నా ప్రాణేశ్వరి అంటున్నాడు. అవును, నీ సహోదరిని నీవు ఏ రీతిగా చూస్తావో, నీకు సహచరినిగా వచ్చిన నీ భార్యను సహోదరి వలె ప్రాణేశ్వరి వలె ప్రేమించాలి అని నేను మనవి చేస్తున్నాను. నీ సహోదరి వలె చూడాలి అని అంటే నాది వేరే ఉద్దేశం కాదు. ఆమె నీకు ప్రాణేశ్వరి అనగా నీ యొక్క జీవితంలో ఉండే అన్ని విషయాల్లోనూ ఆమె జోక్యం చేసుకుంటుంది. ఆమెకు రహస్యంగా నీవు ఏమీ చేయడానికి వీలు లేదు. ఆమె కూడా రహస్యంగా ఏమీ చేయడానికి వీలు లేదు. మీరిద్దరూ ఏక శరీరము. పదే పదే చెప్తున్నాను, భార్య భర్తలు ఈ అండర్స్టాండింగ్లోనికి వచ్చినప్పుడు కుటుంబాలు ఎంతో శాంతి సమాధానముతో నడుస్తాయి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ ప్రియుడు అంటున్నాడు, నా ఉద్యానవనమునకు నేను ఏతించితిని. ఉద్యానవనము అనగా సంఘము అని చెప్పాను. అంటే నా సంఘము కొరకు నేను ఏతించితిని అంటున్నాడు. సంఘము కొరకు ఎప్పుడు ఆయన వస్తారు అనగా దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఒక వచనం చదివితే మనకు అర్థమవుతుంది. పౌలు గారు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుతున్నాను. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. నా ప్రియులరా, ఆ ప్రియ ప్రభువారు మధ్యాకాశంలోనికి తన సంఘాన్ని ఎదుర్కోవడానికి వస్తూ ఉన్నారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక మాట కూడా నేను చదువుతాను అండి. పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో చూసినట్లయితే, ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగాని మనమందరము మార్పు పొందుదుము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
మనము మార్పు పొందుదము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసినది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసినది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఇంకా చదవనా? ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? మరణపు ముళ్ళు పాపం, పాపమునుకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మధ్యాకాశంలో ఆ ప్రియ ప్రభువును కలుసుకోవడానికి చనిపోయిన విశ్వాసులు మొదట లేస్తారు. ఇదే పునరుద్ధాన అనుభవం. ఈ పునరుద్ధానమును గూర్చి దేవుని యొక్క వాక్యంలో ఈ రీతిగా వ్రాయబడింది. ప్రభువారే చెప్పారు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడింది. 5వ అధ్యాయము 25వ వచనం, క్రీస్తు అనబడిన మెస్సీయ వచ్చిన నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని చెప్పెను. ప్రియులరా, మన యొక్క జీవితాలలో ఇదే పునరుద్ధానం. ఈ పునరుద్ధానంలో చనిపోయిన వారు రెండు విధాలుగా ఉంటారు. ఒకరు విశ్వాసులు, రెండవ గుంపు అవిశ్వాసులు. విశ్వాసులు ప్రభు మధ్యాకాశంలోనికి రాగానే సమాధుల్లో నుంచి మహిమా దేహముతో ప్రభువును కలుసుకుంటారు. దేవుని నామానికి స్తోత్రం. రెండవ తరగతి వారు అవిశ్వాసులు. వీరు కూడా పునరుద్ధానం ఉంటుంది. ఈ పునరుద్ధానాన్ని తీర్పు పునరుద్ధానం అని అంటారు, మృతుల పునరుద్ధానం. విశ్వాసులు సమాధుల్లో నుండి లేచిన తదుపరి 1007 సంవత్సరాల తరువాత తీర్పు కొరకై సమాధుల్లో నుండి వీరు బయటకు వస్తారు. వీరు ధవళ సింహాసనము ఎదుట నిలవబడతారు. ప్రియులరా, దేవుని యొక్క వాక్యంలోంచి ఒక మాట నేను చదువుతాను అండి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 11వ వచనం నుంచి నేను చదువుతున్నాను. ప్రకటన గ్రంథ ధ్యానాల్లో సవిస్తరంగా ఈ విషయాలు నేను చెప్పాను. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము, మరియు ధవళమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకరిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి, కొద్దివారేమి, మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడినుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను. మరణమును పాతాళ లోకమును వాటి వశమున ఉన్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతి వాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనాన్ని కూడా చదువుతున్నాను. బైబిల్ వారు నాతో కలిసి చూడండి. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. మనం ఈ సత్యాన్ని గమనించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. నా ఉద్యానవనమునకు నేను ఏతించితిని. ఇంకేమంటున్నాడు? నా జటామాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను. ప్రియులారా, ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. జటామాంసి గురించి నేను చాలాసార్లు చెప్పాను అండి. ఇది చాలా సువాసననిచ్చేది. నా గంధవర్గములు సువాసననిచ్చేవి. కూర్చుకొనుచున్నాను అనగా విశ్వాసులను గూర్చిన తీర్పు ఈ వచనంలో వ్యక్తమవుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 16వ అధ్యాయము తెరవండి దయచేసి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 27వ వచనంలో చూసినట్లయితే విశ్వాసులకు జరిగే తీర్పును గూర్చి చక్కటి వచనం రాయబడింది. మత్తయి సువార్త 16వ అధ్యాయము 27వ వచనం, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వారికి ఫలమిచ్చును. దేవుని నామానికి స్తోత్రం. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, ప్రియ విశ్వాసులారా, ఆ ప్రియ ప్రభు రాబోతున్నాడు. ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం దొరుకుతుంది. ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. యేసు ప్రభు వారు జీవించిన కాలంలో యూదులు, పరిసయ్యులు, శాస్త్రులుగా ఎన్నో రకాలుగా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ వచ్చారు. ప్రభు వారి జీవితాన్ని చూచి ఈ రీతిగా అన్నారు అండి. లూకా సువార్త 19వ అధ్యాయంలో చూచినట్లయితే ఆ ప్రియ ప్రభు యొక్క మాటలను మనం చదువుతాము అండి. లూకా సువార్త 19వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతున్నాను. అతడు, బలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారమై ఉండుమని వానితో చెప్పెను. ప్రియులరా, నేను మనవి చేసేది ఏమిటి అనగా, నా జటామాంసిని నా గంధవర్గములను కూర్చుకొని ఉన్నాను అనగా ఎవరి క్రియల చొప్పున వారికి ప్రతిఫలం ఇస్తాడు. ప్రభువారు వస్తూ ఉన్నారు. ఆయన అంటున్నాడు, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నేను నీకేదైతే అప్పగించానో ఆ పనిలో నీవు నమ్మకంగా ఉన్నావు కాబట్టి నిన్ను అధికారిగా చేస్తూ ఉన్నాను. వాక్యం వింటున్న ప్రియులరా, దేవుడు మనకి ఏది అప్పగించాడో ఆ పనిని నమ్మకంగా చేయడానికి ఈ సమయంలో తీర్మానం చేసుకుందాం. చీపురు పని చీపురు చేయాలి, టైప్ రైటర్ పని టైప్ రైటర్ చేయాలి, కంప్యూటర్ పని కంప్యూటర్ చేయాలి. నిన్ను ఏ పనికి నియమించాడో నీవు గ్రహించాలి. ప్రియులరా, నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఆ ప్రియ ప్రభు దగ్గర మంచి దాసుడా అని పిలిపించుకునే అనుభవంలోనికి రావాలి అని నేను మనవి చేస్తున్నా. దేవుడు ఆ ప్రియ ప్రభు ఒకానొక దినాన్ని ఆయన రాబోతున్నాడు. ఎందుకు అనగా ఆయన యొక్క జటామాంసిని గంధవర్గములను కూర్చుకోవడానికి ఆయన రాబోతున్నాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ ప్రియ ప్రభు వారికి చేసిన పరిచర్యే ఆయన కూర్చుకునే జటామాంసి గంధవర్గాలు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ కోణంలోంచి ఇంకొక సత్యాన్ని కూడా నేను చెబుతున్నాను ప్రియులారా. ఆయన జటామాంసి ఆయన గంధవర్గములను కూర్చుకోవడానికి వస్తున్నాడు అని నేను పదే పదే చెబుతున్నాను కదూ. ఆ ప్రభు వారికి మనం ఏమి ఇస్తామో అది కూడా జటామాంసి వలె ఉంటుంది అనే విషయాన్ని మీరు ఈ సమయంలో అర్థం చేసుకోవాలి. బోధలు చేయడం మాత్రమే కాదు, ఏమేమో ఏమేమో పైకి చేయడం మాత్రమే కాదు ప్రియులరా, ప్రభువుకి ఎంతవరకు మనం ఇస్తున్నాము అనే సత్యాన్ని కూడా మనము అర్థం చేసుకోవాలి. చాలా చాలా విషయాలు గొప్ప గొప్పగా చెబుతూ ఉంటాము, కానీ ప్రభు పరిచర్యకు, ప్రభు బిడ్డలకు ఇచ్చే విషయం వచ్చేటప్పుడు చాలా పిసినారితనంగా ఉంటాము. మాసిదోనియా వారు కడు పేదలైనను ఎంతో విస్తారముగా వారి శక్తికి మించి ఇచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తామండి. అందుకనే పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ ఈ రీతిగా చెప్పారు, సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయిన ప్రకారము నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను. పిల్లరా, యేసు ప్రభు వారి యొక్క పరిచర్యకు ఇచ్చే వారంగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ మాటలు చేతూ ఉన్నప్పుడు ఆ చిన్నవాడు ప్రభువారికి ఇచ్చిన విధానాన్ని మనము అర్థం చేసుకోవాలి. అతడు చిన్నవాడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తామండి. ఆ శిష్యుడు తన దగ్గరికి వచ్చి నీ దగ్గర ఏముంది బాబు అని అంటే ఏమేమో ఏమేమో చెప్పలేదండి. తన దగ్గర ఉన్నదంతా ఆయన యొక్క చేతిలో పెట్టాడు. దేవుని నామానికి స్తోత్రం. నేను కొంత తింటాను, కొంత మీకు ఇస్తాను అనలేదు. తన దగ్గర ఉన్నదంతా ఇచ్చాడు అండి. అది ప్రభు యొక్క చేతుల్లోనికి వచ్చింది. ప్రభు యొక్క చేతుల్లోనికి వచ్చినప్పుడు ఆ ప్రియ ప్రభు వాటిని ఆశీర్వదించారు. రాయబడిన మాట ఏమిటి అనగా, యేసు ఆ రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తరువాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయడని తన శిష్యులతో చెప్పెను. ఈ భాగం మీ అందరికీ తెలుసునండి. ఆ చిన్నవాడు ఇచ్చిన ఈ వృత్తాంతం యోహాను సువార్త 6వ అధ్యాయంలో రాయబడింది. ఆ చిన్నవాడు ఇచ్చాడు. ఆ చిన్నవాడు ఇచ్చింది అది చిన్నదే అయినప్పటికీ ప్రభువు చేతుల్లోనికి వచ్చింది. ప్రభువు దానిని దీవించి పంచిపెట్టమన్నారు. ప్రియులరా, కొన్ని వేల మంది సంతృప్తిగా తిన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, మనం ఎంత ఇచ్చామో అనేది కాదు, మనం ఏ హృదయంతో ఇస్తున్నామో అనే సత్యాన్ని అర్థం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని చిత్తము నెరవేర్చుట, దేవుని పని జరిగించుట ఆయనకు ఆహారం అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. తేనెయు తేనె పట్టును భుజించుచున్నాను, క్షీర సహిత ద్రాక్షారసము పానము చేయుచున్నాను. నా సఖులారా భుజించుడి, లెస్సగా పానము చేయుడి, స్నేహితులారా పానము చేయుడి. ఇతడు భుజించేది ఏమిటి? తేనె, తేనె పట్టు, క్షీర సహిత ద్రాక్షారసం. అబ్బా, క్షీరము అనంటే పాలు, పాలుతో కూడిన ద్రాక్షారసము. ప్రియులరా, ఈ భాగమునంతటినీ సమీక్షించి మనం చెప్పవలసి వస్తే దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. మనము దేవుని వాక్యాన్ని భుజించాలి. దేవుని వాక్యము మనకు ఆహారముగా పానముగా ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను. నా సఖులారా పానము చేయుడి, నా సఖులారా భుజించుడి, లెస్సగా పానము చేయుడి, స్నేహితులారా పానము చేయుడి. దేవుని నామానికి స్తోత్రమండి. రెండవ వచనాన్ని చదువుతున్నాను. నేను నిద్రించితినే గాని నా మనస్సు మేలుకొని ఉన్నది. నా సహోదరి, నా ప్రియురాల, నా పావురమ, నిష్కళంకురాల, ఆలకింపు. నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి. నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. ఈ రెండవ వచనాన్ని చదువుతూ ఉంటే ఈ రెండవ వచనంలోని మాటలు ప్రియుడు ప్రియురాలు చెబుతూ ఉన్నట్లుగా మనం చూస్తామండి. ఇక్కడ షూలమతి మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది? నేను నిద్రించితినే గాని నా మనస్సు మేలుకొని ఉన్నది. ఈ మాటను మనము ఏ కోణంలోంచి అర్థం చేసుకోవాలి అనగా, యూదుల యొక్క హృదయము ఈ వచనంలో ఉన్నది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యూదులు యేసు ప్రభు వారిచే రక్షణను వారు తృణీకరించారు. ఇక్కడ రాయబడిన మాటలు లోబడనొల్లని రక్షణను నిర్లక్ష్యము చేసిన యెడల యూదుల మాటలు ఏమంటుంది? నేను నిద్రించితినే గాని నా మనస్సు మేలుకొని ఉన్నది. కాబట్టి ప్రియులరా, పైకి ఏదో ప్రేమ కనబర్చినట్లుగా యూదుల వలె చాలామంది ఈ దినాల్లో ఆ ప్రియ ప్రభువును ప్రేమిస్తున్నారు. పై ప్రేమ, ఏదో స్వార్థంతో కలిసి వస్తుందన్న ప్రేమ, ఆ రీతిగా కాకుండా యథార్థ హృదయంతో ఆ ప్రియ ప్రభువును ప్రేమించాలి. ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను గూర్చి అనేక పర్యాయులు చెప్పారు అండి. కానీ ఆ కాలంలో యూదులు తమ హృదయాలను తెరవలేదు, తమ హృదయాలను ప్రభువుకివ్వలేదు. ఇంతగా వాక్యాన్ని వింటున్నా నా ప్రియ తమ్ముడు, చెల్లి, పాప, నీ హృదయాన్ని నీ ప్రభుకిచ్చావా? లేనిచో నేను మనవి చేస్తున్నాను, ఇది ఏ అనుకూల సమయం, ఇది ఏ రక్షణ దినం. ఈ సమయంలో నీ ప్రియ ప్రభువుకు నీ హృదయాన్ని అప్పగించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నీ నా మరణము ఎప్పుడో, ఆ ప్రభు యొక్క రాకడ ఎప్పుడు మనకు తెలియదు కాబట్టి సజీవులుగా ఉండగానే ఆ ప్రియ ప్రభువుకు మన హృదయాలిచ్చి ఆ ప్రియ ప్రభుతో నిత్యత్వంలో కలిసి ఉండే అనుభవం కొరకై ప్రార్థించుమని మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. అట్టి కృపా తీర్మానం వాక్యం విన్న ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.